హాయ్ అండి, చూసారు కదా, ఇది మన షిరిడీలో ఉన్న హోటల్ కాశీ అన్నపూర్ణ హోటల్ అండి. చూసారు, అది కనికా పరమేశ్వరి టెంపుల్ అండి లోపల ఉన్నది. ఇదంతా టెంపుల్, ఇది హోటల్ అండి. ఇది Kanika Parameswari temple, Kasi Annapurna hotel అండి. చాలా బాగుంది. ఇక్కడ ఎక్కువగా తెలుగు వాళ్ళు ఇక్కడ ప్రిఫర్ చేస్తారు ఈ హోటల్లో. మేము ఎప్పుడు వెళ్ళినా ఇదే హోటల్కి వెళ్తామండి. బాగుంటది ఇక్కడ ఫుడ్ అది కూడా చాలా బాగుంటుంది. అలాగే మనకి ఏది కావాలన్నా ఇక్కడ దొరుకుతుంది. మన టికెట్ అవి కూడా ఇక్కడ నుంచి బుక్ చేసుకోవచ్చు. అలాగే ఇది కూడా వస్తాయి, టూరిస్ట్ బస్సులు కూడా వస్తాయండి ఇక్కడ నుంచి. మనకి షిరిడి వెళ్ళడానికి వాటికి కూడా ట్రావెల్కి నప్పుతాయి. అలాగే కార్లు రెంట్కి అవి కూడా దొరుకుతాయి ఇక్కడ బయటే, మన హోటల్ బయటకు వెళ్తే. కాశీ అన్నపూర్ణ హోటల్ చూసారు కదా, ఇదంతా హోటల్ బయట ఇలా ఉంటుంది. ఫుడ్ అది కూడా చాలా బాగుందండి ఇక్కడ. బయట కూడా ఇది ఉంది, టెంపుల్ ఉంది బయట.
ఇది మన కాశీ అన్నపూర్ణ హోటల్ అండి. చూసారు కదా, ఇది మన ఓపెన్ స్పేస్ అండి. ఇక్కడ ఒక టెంపుల్ అవి కూడా ఉన్నాయి. లోపల ఒక టెంపుల్ చూసాం కదండి, బయట ఒక టెంపుల్. ఇక మన సాయిబాబా చూడండి ఎంత బాగున్నాడో ఇక్కడ. మనం ఇప్పుడు షిరిడీలో ఉన్నామండి. యాక్చువల్గా ఆఫ్ చేసినట్టున్నారు, లేకపోతే వాటర్ కూడా పడుతూ ఉంటుంది ఇది. వావ్,
బాబా వాడాలి.
చూసారు కదండి. ఇంక మేము బయలుదేరుతున్నాము ఇక్కడ నుంచి. ఇప్పటి నుంచి మనము మళ్ళీ షిరిడి వెళ్ళి నెమ్మదిగా సిద్ధి వినాయక టెంపుల్కి బొంబాయి బయలుదేరుతున్నామండి. అది కూడా నెక్స్ట్ వీడియోలో పెడతాను. ఇది చూసారు కదా, ఇక్కడ ఫుడ్ అది కూడా బాగుందండి. హోటల్ చాలా బాగుంది. నాకైతే ఈ స్టాచ్యూ బాగా నచ్చింది సాయిబాబాది. చూసారు కదా, వావ్. ఆన్ చేస్తే బాగుంటుంది. సాయిరామ్, బాయ్.
మేము ఎప్పుడూ ఇక్కడికే వస్తామండి, ఇక్కడ స్టే చేస్తాము. ఇక్కడికి బస్సులు అవి కూడా వస్తాయండి. యాక్చువల్గా టూరిస్ట్ ఏమైనా బుక్ చేసుకోవాలన్నా చేసినా ఇక్కడ దొరుకుతున్నాయి. నేను చూస్తారు కదా, బస్సులు అవి ఉంటాయి. నెక్స్ట్ టూరిస్ట్ ఇది రెంటే కార్లు అవన్నీ ఉన్నాయి, లోపలే ఉన్నాయండి అన్నీను. సో మనం ఇక్కడే బుక్ చేసుకోవచ్చు. Thank you for watching. Okay అండి, బాయ్.